హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ స్పెషల్ ఏంటో చెప్పనా అండి. ఈరోజు సండే కదా, మరి సండే అన్నప్పుడు ఆ మాత్రం నాన్ వెజే ఖచ్చితంగా వండుకుంటాము. బట్ నాన్ వెజ్లో ఇలా chiken dum biryani చేసుకుని తింటే అబ్బాబాబా ఏం టేస్ట్లే, కడుపు నిండా తింటారు. అండ్ అలాగే రెస్టారెంట్కి మనం వెళ్తాం కదా ఎంతో ఇష్టంగా, రెస్టారెంట్లో టైప్లో టేస్టీగా, అలాగే మన ఇంట్లో కూడా మనం ఇలా టేస్టీగా చేసుకున్నాం అనుకోండి, అసలు రెస్టారెంట్కి కూడా వెళ్ళమన్నమాట. మరి ఇంత టేస్టీ టేస్టీ రుచికరమైన ఎంతో టేస్టీగా మనం దమ్ బిర్యానీని మన ఇంట్లో ఎంతో చక్కగా ఎంతో చాలా ఈజీగా చేసుకున్నాం అనుకోండి, అబ్బబ్బబ్బా మనం ఇంకా వీక్లో 2 టైమ్స్ అన్న చేసుకుని తినేయచ్చు అనమాట. మరి ఇంకా ఆలస్యం ఎందుకండి, మరి chiken dum biryani మన ఇంట్లో ఎంతో చక్కగా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మనం చెప్పుకుందాం. సో మనకైతే ముందుగా మనం ఇలా బిర్యానీలోకి కావాల్సిన ముక్కలు ఇలా కొట్టించుకుని రావాలండి బయట అయితే. సో చూస్తున్నారు కదా, దీనిలో మనం ఒక స్పూన్ వచ్చేసి పసుపు, ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు యాడ్ చేసుకుని ముక్కకి పట్టేలాగా ముక్కలో ఏమున్నా సరే మనం నీట్గా కడుక్కోవాలండి. బయట కొట్టించుకుంటాం, బట్ మనం కూడా ఇలా నీట్గా కడుక్కుంటే chiken అనేది ఇంకా బాగుంటుంది అనమాట. ఏమనున్నా పోయిద్ది. సో మనం నీట్గా అయితే వాష్ చేసుకోవాలన్నమాట ఖచ్చితంగా ఇంట్లో మాత్రం. చూస్తున్నారు కదా, ఇంకా ఏమేమున్నా ఇంకా ఇలా మనం మొత్తం నీళ్ళలో ఏమన్నా పైకి తేలుతూ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసేసి నీట్గా 2 సార్లు మన చికెన్ని ఇలా కడుక్కోవాలండి. కడుక్కుని మనం ఏదైతే దమ్ బిర్యానీకి వేస్తున్నాం కాబట్టి ఇలాంటి గుంట గిన్నెలాగా కొంచెం డబరాలాగా ఉండేది కదా, అలాంటిది తీసుకోండి. సరిపడా హాఫ్ కేజీ chiken అయితే మేము తీసుకున్నాం అనమాట. ఇంకా ముక్కలన్నీ వేసేసి ఇంకా మనం మొత్తం ఇలా వేసేసేసి ఇంకా మొత్తం ముక్కలన్నీ మొత్తం అలా పేర్చుకోవాలన్నమాట మొత్తం. దీనిలోకి మనమైతే ఇప్పుడు మసాలాస్ అన్నీ యాడ్ చేసేవాలండి. ఏమేమి యాడ్ చేయాలో ఇప్పుడు మనం చెప్పుకుందాం. దీనిలోకి ఒక స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేయాలండి ఫస్ట్. అలాగే ఒక 2 స్పూన్లు కారం యాడ్ చేయండి. అంటే మీకు స్పైసీనెస్ కాబట్టి మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఎందుకు అంటే కారం తింటే అంత హెల్త్ మంచిది కాదు, బట్ సరిపడా వేసుకోండి. అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసి సాల్ట్ అండి, మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఖచ్చితంగా ఒక 2 స్పూన్లతో వేయాలండి సాల్ట్ మాత్రం.
అండ్ అలాగే ఒక 2 స్పూన్లు వచ్చేసి ధనియాల పొడి, అండ్ అలాగే ఒక 2 స్పూన్లు వచ్చేసి గరం మసాలా పొడినైతే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, మనం దానిలో దాల్చిన చెక్క 1, లవంగాలు 4, స్టార్ పువ్వు ఒక 3 వేయండి. అండ్ అలాగే లవంగాలు కొద్దిగా వేసుకోవాలండి. అలాగే దీనిలోకి మనము బిర్యానీ అంటేనే గ్రేవీనెస్ కావాలి, ముక్క కూడా గ్రేవీ గ్రేవీగా రావాలి. అలాంటప్పుడు మనం పెరుగైతే ఖచ్చితంగా యాడ్ చేయాలన్నమాట. ఒక 2 కప్పులు పెరుగైతే యాడ్ చేసామండి మేము. తర్వాత వచ్చేసి కొంచెం మనం ఏదైతే ముందుగా చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని ఒక స్పూను యాడ్ చేయండి. చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు నిమ్మని కూడా యాడ్ చేస్తాం. ఇలా మనం పిండి చుట్టూరు మనం ఒకేసారి ఇంక మొత్తం అలా నిమ్మకాయని అలా పిండుకోవాలన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు మనమైతే కొంచెం వచ్చేసి కొత్తిమీర, కొంచెం వచ్చేసి పుదీనా కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏమైతే వేసుకున్నామో మొత్తం ఒకసారి మొత్తం అలా కలుపుకోవాలన్నమాట. ఏమైతే మసాలాలు వేసాం కదా అవన్నీ ముక్కకి, ప్రతి ముక్కకి పట్టేలాగా ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మనకైతే బిర్యానీలో ఖచ్చితంగా గ్రేవీనెస్ కావాలి. అలాగే బిర్యానీ రైస్లోకి అండ్ అలాగే ముక్కలో కూడా గ్రేవీగా గ్రేవీగా ఉండడానికి మనం పెరుగు అనేది మేమైతే మళ్ళీ యాడ్ చేసామన్నమాట. కొంచెం గ్రేవీనెస్ తగ్గిందని పెరుగు వేసుకుంటే చాలా ఇంకా గ్రేవీనెస్ అనేది ఎక్కువ వస్తుంది. చూడండి, మేమైతే ఇంకా యాడ్ చేసామన్నమాట.
ఇంకా మొత్తం ఒకసారి మళ్ళీ అలా కలుపుకొని చూసారా మొత్తం ఎలా అయిందో. గ్రేవీ కొంచెం ఎక్కువైనట్టుంది కదా, ఇంకా సరిపోయిందనమాట. ఇంకా లాస్ట్లో మనమైతే దీనిలోకి మెయిన్గా ఇంకా నూనె కూడా యాడ్ చేసుకోవాలండి. నూనె ఎందుకు యాడ్ చేస్తారు అంటే నూనె మాత్రం కింద మొక్క అనేది మాడకుండా, బిర్యానీ కూడా మాడకుండా, మాడిన వాసన రాకుండా అలా ఉండడానికి నూనె కూడా యాడ్ చేస్తే ఎక్కువ మొక్క ఉడికిద్ది, రైస్ ఉడికిద్దండి, టేస్ట్ బాగుంటుంది కూడా. సో మీరు కూడా ఇలా నూనె యాడ్ చేయండి, అస్సలు మాడదనమాట. ఇంకా మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, ఇంకా కలిపేసుకుని మనం ఇంకా మొత్తం ఇలా పెట్టుకుని మనమైతే ఒక అరగంట లేదా గంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి మూత పెట్టుకుని. ఇంకా మేమైతే అర కేజీ chiken తీసుకున్నాం కాబట్టి అర కేజీ బియ్యాన్ని కూడా తీసుకున్నాము. అండ్ అలాగే ఇంకా బాస్మతి రైస్ నీట్గా ఇలా కడుక్కుని 2 సార్లు మేమైతే ఈ బాస్మతి బియ్యాన్ని వచ్చేసి డీమార్ట్లో తీసుకున్నామండి. చాలా బాగుంది కూడా రైస్ అయితే. ఇంకా 2 సార్లు పాటు అలా వాష్ చేసుకొని ఇంకా మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనకైతే బిర్యానీ రైస్ అనేది ఉడకాలి కాబట్టి ఇలాంటి కొంచెం దాకా తీసుకోండి, ఇలాంటిది వెడల్పు తీసుకోండి. దానిలోకి ఒక 2 లోటాలు నీళ్లు పోసుకోండి, 2 లేదా 3 పోస్తే సరిపోయిద్ది అనమాట. రైస్ అనేది బాగానే ఉడికిద్ది. దానిలోకి ఒక 6 వచ్చేసి యాలకులండి, 4 వచ్చేసి స్టార్ పువ్వు, దాల్చిన చెక్క ఒకటి, అలాగే లవంగాలు కొద్దిగా, బిర్యానీ ఆకు ఇంపార్టెంట్ కదా, 1 లేదా 2 అయితే వేసుకోండి పర్లేదు. దానిలోకి సాజీరా వచ్చేసి కొంచెం యాడ్ చేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఉప్పు అనేది మనకు బిర్యానీ ప్యాకింగ్లో ఇస్తారు కదా, ఆ ఉప్పు 2 స్పూన్లు యాడ్ చేయండి. అది లేకపోతే మామూలుగా సాల్ట్ని ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇంకా మనమైతే దీనిలో ఖచ్చితంగా నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేయండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనమైతే ఈ నీళ్ళకి తొందరగా ఉడకాలన్నా అలాగే ఎక్కువ మరలుతాయి కదా నీళ్ళు అయితే, అలా కావడానికి కొంచెం నూనె కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది కూడా రైస్ కూడా. మనం ఏదైతే కడిగి అది ఇప్పుడు చూస్తున్నాం కదా, ఆ నీళ్ళు అనేది మొత్తం ఎక్కువ మరగాలన్నమాట. ఏ నీళ్ళు ఇగో చూస్తున్నారు కదా, ఇలా పొంగుతా ఇలా రావాలన్నమాట. అప్పుడు మనం కొంచెం కొత్తిమీర అండ్ అలాగే కొంచెం వచ్చేసి పుదీనా కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏదైతే కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇప్పుడు మనం దీనిలో యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా మొత్తం ఇలా మొత్తం యాడ్ చేయాలన్నమాట. ఇలాంటి కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలాంటి పద్ధతిలో చేయండి. బిర్యానీ అనేది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది, మీ ఇంట్లో కూడా టేస్ట్ కూడా బాగుంటుందండి, చాలా చక్కగా వస్తుంది బిర్యానీ మాత్రం. ఒకటి మిస్ అయినా బిర్యానీలో ఏదో టేస్ట్ మిస్ అయింది అనిపించిద్ది మనకి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం రైస్ అంతా మొత్తం ఇలా యాడ్ చేసుకుని ఇంకా మనమైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం రైస్ వచ్చేసి మనకి 70% ఉడకాలి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచండి. ఇంకా మనమైతే గరిటెతో ఒకసారి తిప్పుకుందాం. వేసింది రైస్ కానీ మొత్తం వేసాం కదా, మసాలా దినుసులు మొత్తం మళ్ళీ ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, మనకి రైస్ అయితే 70% ఉడకాలన్నమాట. కొంచెం పొలుకులు పొలుకులుగా ఉండిద్ది, కొంచెమే ఇలా ఉడికితే సరిపోయిద్దండి. ఇప్పుడు మనం ఇంకా వడకట్టేసి మనం ఏదైతే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి మనం రైస్ అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం అలా చికెన్లోకి మొత్తం ఇంకా రైస్ని మొత్తం వేసేసుకోవాలన్నమాట. వాటర్ లేకుండా వేయండి. మొత్తం ఇంకా రైస్ని మొత్తం దీనిలోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట.
ఇంకా చుట్టూరు రైస్ కూడా వెళ్ళేలాగా ఇంకా చుట్టూరు ఇంకా అలా మనం మొత్తం వేసేసుకుంటే నీట్గా. ఇప్పుడు దాని మీద మనకి కొంచెం కొత్తిమీర అండ్ అలాగే కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలండి. అండ్ అలాగే మెయిన్ ఇంపార్టెంట్ మన చికెన్ దమ్ బిర్యానీలో కానీ ఏ బిర్యానీలో కూడా నెయ్యి అనేది యాడ్ చేస్తే ఆ టేస్టే డిఫరెంట్ అనమాట. సో 2 స్పూన్లు వచ్చేసి నెయ్యి యాడ్ చేయండి. బిర్యానీ మాత్రం చాలా చక్కగా చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు యాడ్ చేసాం కదా మొత్తం. మనం లాస్ట్లో అయితే మనం ఏదైతే వడగట్టి పక్కన పెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా, అవి 2 కప్పులు చుట్టూరు అలా వేసుకోండి. ఎందుకు అంటే కింద మొక్క ఉడికిద్ది అండ్ అలాగే రైస్ కూడా ఉడికిద్ది, మాడదు కూడా. ఇంకా మొత్తం అలా నీట్గా చుట్టూరు అలా వేసుకోవాలన్నమాట నీళ్ళు. ఇప్పుడు మనమైతే ఇంక ఈ దమ్ బిర్యానీ కాబట్టి మనం ఖచ్చితంగా గాలి అనేది వెళ్ళకుండా బయటికి ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని మనం గట్టిగా చుట్టూరు వేసుకోవాలన్నమాట. చాలామంది ఇలాంటి కవర్ అనేది అవైలబుల్లో లేకపోతే మైదా పిండిని కలుపుకొని చుట్టూరు పెట్టుకోవచ్చండి. అండ్ అలాగే చపాతీ పిండి అయినా పర్లేదు, ఇలా చుట్టూరు పెట్టేసామనుకోనండి దమ్ బిర్యానీ అనేది చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. అండ్ అలాగే టేస్టీగా ఉండిద్ది. అండ్ అలాగే భలే వేడి వేడిగా బాగుంటుంది అనమాట. గాలి వెళ్ళకుండా రాకుండా ఉండడానికి ఇలా గట్టిగా వేసేసుకుంటే చాలా మంచిగా ఉండిద్దండి బిర్యానీ మాత్రం. ఇంకా మనం ఇంకా స్టవ్ మీద పెట్టేసి బరువుగా ఉండడానికి మనం ఏదైతే నీళ్ళు వాటి పెట్టుకున్న గిన్నె పెట్టుకున్నా పర్లేదు, లేదా ఏమైనా బరువుగా ఉండడానికి పెట్టినా పర్లేదు అండి. ఇంకప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక హై ఫ్లేమ్లో అయితే ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. 10 మినిట్స్ అయినాక ఒక 20 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి. అప్పుడు కింద కూడా ఏ మాడకుండా ఉండిద్ది, ముక్క కానీ ఆ గ్రేవీనెస్ కానీ బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనం ఒకసారి చూసేద్దామా అసలు ఎలా ఉందో. అసలు టేస్టీ టేస్టీగా బిర్యానీ అయితే మాత్రం చూడండి వేడి వేడి భలే ఉంది. ఇప్పుడు మనం బిర్యానీ తీసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఇలా పక్కంట తీయాలి అండి. ఎందుకంటే ముక్క అనేది చెతకకుండా ఉండిద్ది. ఆ కింద ఉన్న గ్రేవీనెస్ కూడా కొంచెం మనకు రైస్లో కలిసిద్ది అన్నమాట. కింద నుంచి ఇంకా అలా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట బిర్యానీ అనేది. చూస్తున్నారా, ఫైనల్లీ అయితే మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, Sunday special. సో మీ ఇంట్లో మీరు ఏ స్పెషల్ చేశారో కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన వీడియో ఎలా ఉందో తప్పకుండా ఒక కామెంట్ చేసి చెప్పండి అండి. మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అండ్ అలాగే ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ అలాగే సపోర్ట్ చేయండి అండి. మీ సపోర్టే చాలా ఇంపార్టెంట్ అనమాట మన ఛానల్కి. Please subscribe. Thank you so much. Bye bye.